Welcome to Time News. ఈ రోజు కరీంనగర్లోని జోయాలుక్కాస్ లో ఆగస్ట్ ఎనిమిదవ తేదీన ప్రతిష్టాత్మకమైన బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షో నిర్వహిస్తోంది. ఈ ప్రసిద్ధి చెందిన ఎగ్జిబిషన్ ఉత్తమమైన డిజైన్ మరియు స్టైల్ను సంబరం చేస్తోంది, ప్రత్యేకమైన డైమండ్ మరియు ప్రెషస్ జ్యువెలరీని అన్వేషించడానికి విలక్షణమైన అవకాశాన్ని అందిస్తోంది. సాహసోపేతమైన బ్రైడల్ రూపకల్పనల నుండి తప్పనిసరిగా ఉండవలసిన సమకాలీన ఆభరణాల వరకు, ప్రదర్శనలోని ప్రతి ఆభరణం ఏదైనా ప్రత్యేకంగా అందించడానికి సిద్ధంగా ఉంది. ఇప్పుడే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నారు.
సో మన జాయ్ఆలుక్కాస్ అనేది world wide one seventy five showrooms eleven కంట్రీస్లో అనేది ఉన్నది. సో అప్కమింగ్ ఏంటంటే మనకి టూ హండ్రెడ్ షోరూమ్స్ థర్టీన్ కంట్రీస్లోకి మనం త్వరలో వెళ్ళకపోతున్నాము. మెయిన్ ఏంటంటే మనకి ఈ కరీంనగర్లో మెయిన్ మనం ఈ రోజు చేసుకుంటున్న ప్రోగ్రామ్ ఏంటంటే మనం ఇక్కడ డైమండ్ బ్రిలియన్స్ షో అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇదేంటంటే ఈ డైమండ్ బ్రిలియన్స్ షో అనేది మన జాయ్ఆలుక్కాస్ యొక్క ఒక ప్రెస్టీజియస్ షో అన్నమాట. ఇదివరకు మనం ఓన్లీ మెట్రోపాలిటన్ సిటీస్లో మాత్రమే చేసేవాళ్ళం. కానీ ఇక్కడ కరీంనగర్ యొక్క ప్రజల మీద కోరిక మేరకు, వాళ్ళ అభీష్టం మేరకు ఏంటంటే ఇక్కడ మనం బ్రిలియన్స్ షో అనేది కండక్ట్ చేయడం జరిగింది. మెయిన్ ఏంటంటే ఈ బ్రిలియన్స్ షో అనేది ఎవ్రీ ఐటెం అనేది ఒక యూనిక్నెస్ అనమాట. అంటే ఇక్కడ మనం ప్రదర్శించబడిన ప్రతి ఐటెం అనేది వరల్డ్ వైడ్ ఉన్న అన్ని కలెక్షన్స్, మన జోయాలుక్కాస్లో ఉన్న అన్ని కలెక్షన్స్ తీసుకొచ్చి ఇక్కడ ప్రదర్శన మరియు సేల్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. ఇక్కడ ఒక్కొక్క ఆర్నమెంట్ మనకి మన వాళ్ళు చేసే దాని పనితనం అనేది క్లియర్గా మీకు తెలుస్తుంది. ఇక్కడ ఏంటంటే ఈ ఆఫర్ అనేది ఆగస్ట్ ఎయిత్ నుంచి ట్వంటీ ఫోర్త్ వరకు మనకి ఇక్కడ ఓన్లీ కరీంనగర్ బ్రాంచ్లో మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే మెయిన్ ఏంటంటే ఈ ఆఫర్ యొక్క మెయిన్ బెనిఫిట్ ఏంటంటే every one lakh purchase of diamond or uncut diamonds purchase చేసిన వాళ్ళకి ఒక వన్ గ్రామ్ గోల్డ్ కాయిన్ అనేది మనం ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా డబల్ బొనాంజాగా మనకి ఏదైతే వరలక్ష్మి వ్రతం ఉందో దానికి మనము జ్యువెల్స్ ఆఫ్ జాయ్ అనే మనకి ఒక ఆఫర్ కూడా నడుస్తుంది. దాంట్లో మనకి ఎవరైతే డైమండ్ కానీ అన్కట్ డైమండ్ కానీ పర్చేస్ చేస్తారో వాళ్ళకి డైమండ్ వాల్యూ మీద flat twenty five percentage offer అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ ఆఫర్ అనేది సెవెంటీన్త్ వరకు ఉంటుంది. ఈ బ్రిలియన్స్ షో అనేది ఆఫర్ అనేది ఆగస్ట్ ట్వంటీ ఫోర్త్ వరకు ఉంటుంది. సో మన కరీంనగర్ ప్రజలు, చుట్టుపక్కల ప్రజలు అందరూ కూడా ఈ ఆఫర్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you. అంతేకాకుండా మా కోరిక మేరకు వచ్చిన మీ మా విలేకరు సోదరులందరికీ కూడా మా నుండి, మా కంపెనీ తరపు నుండి మేము నమస్కారం తెలియజేసుకుంటున్నాం. Thank you.
నేను మెతుకు హేమలత పటేల్, డిస్ట్రిక్ట్ కోర్టు అడ్వకేట్ని. జోయాలుక్కాస్తో మాకున్న బంధం చాలా ఎక్కువ రోజుల నుంచి ఉంది. చాలా క్వాలిటీ బంగారం దొరుకుతుంది, నాణ్యమైన బంగారం దొరుకుతుంది. మనం ప్రతి షాప్లో చూసినట్టు కాకుండా ఇక్కడ ఏదైతే మనకి చెప్తారో, రేట్స్ కావచ్చు, డైమండ్స్ కావచ్చు, పర్ల్స్ కావచ్చు, ప్రతిదీ కూడా చాలా క్వాలిటీగా ఉంటుంది. నిజాయితీగా మనకి బిల్లు కూడా ఇస్తారు కాబట్టి ఎవరైనా వచ్చి జోయాలుక్కాస్లో షాపింగ్ చేసుకోవచ్చు. మా ప్రతి జ్యువెలరీ కూడా జోయాలుక్కాస్తోనే ఉంటుంది. బెస్ట్గా ఉంటుంది కాబట్టి మేము ఇక్కడ తీసుకుంటాము. ధన్యవాదాలు. ఇప్పుడు అన్ని స్టూడియోలలో అదే బాగుంటుంది కదా.
ఏది చెప్పాలో కూడా గుర్తులేదు.
ఇంకా వేరే చెప్పండి.
నేను జాయ్ నేను డాక్టర్ ప్రతిష్టారావు, గైనకాలజిస్ట్. జాయ్లుకాస్లో నేను రెగ్యులర్ కస్టమర్ అండి. లైక్ సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి జాయ్లుకాస్లోనే తీసుకుంటాను. లైక్ వేరే జ్యువెలరీ షాప్స్లో చూసాను. నేను పర్సనల్గా వెళ్ళి ఇంకా ఏమైనా వెరైటీస్ ఉన్నాయా ఇక్కడ కంటే అని నేను చూసుకున్నాను. But I always felt Joyalukkas has best varieties, and అలాగే స్టాఫ్ సర్వీస్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. సో అండ్ చాలా స్కీమ్స్ కూడా నేను తీసుకున్నాను. So everywhere I was like satisfied. అందుకే జాయ్లుకాస్లో రెగ్యులర్ కస్టమర్గా నేను కంటిన్యూ అవుతాను.
మేము రెగ్యులర్గా ప్రోగ్రామ్ చేస్తాం. మీరు ఏమైనా విజిటింగ్ కార్డు ఉంటే ఇవ్వండి, మేము ఇస్తాం.
నేను అవి ఫాలో అవుతాను మీ ఇన్స్టాగ్రామ్.
నంబర్ ఆగస్టుని మేము ఒక ప్రోగ్రామ్ చేస్తాం.
ప్రోగ్రామ్స్ మొత్తం.
I'm Doctor Harika, radiologist. నాకు జాయాలుకాస్తో మంచి అసోసియేషన్ ఉంది. ఇక్కడ స్టాఫ్ అందరూ మంచిగా చూపిస్తారు. డిజైన్స్ అన్ని చాలా వైడ్ వెరైటీ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. స్టోన్స్ కానీ, డైమండ్స్ కానీ, everything is very good. అందరికీ నేను అడ్వైస్ చేస్తాను, come and shop in Joyalukkas. Thank you.